హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అందులో ఈ Ammaji Maata, Ammaji Maata ఛానల్కి స్వాగతం. ముందుగా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకైతే చూసిన వాళ్ళందరూ ఫస్ట్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. నిజంగా నేను చాలా వీడియోస్లో లైక్ అడగడం మర్చిపోతున్నాను, అందుకో ఏమో మరి నాకు లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్ అంటే నిజంగా చాలా బాధేస్తుందండి నాకు ఒక్కొక్కసారి. ఎందుకు అంటే నేను ఒక అమ్మని, అవునా కదా? ఒక అమ్మలాంటి నన్ను చూసి, అంటే వీడియోస్లో కాదులేండి, లైవ్లో కొంతమంది బ్యాడ్ కామెంట్స్ అయితే పెడతా ఉంటారు. పని కట్టుకొని వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెడతారు. అసలు ఎలా ఎలా పెట్టాలనిపిస్తుంది అండి వాళ్ళకి బ్యాడ్ కామెంట్స్? నేను ఎవరిని అసలు? ఒక అమ్మని. ఒక అమ్మలాంటి నన్ను బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారంటే అసలు పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు అసలు ఎలా పెరుగుతున్నారు, వాళ్ళ పెంపకం ఏంటి, వాళ్ళ పెంపకాన్ని అనాలా వాళ్ళని అనాలా, అసలు ఏమీ అర్థం కాదండి ఒక్కొక్కసారి. నిజంగా చాలా బాధేస్తుంది. కానీ లైవ్ లో ఉన్న వాళ్ళు అనుకుంటారు అమ్మని బ్యాడ్ కామెంట్ పెడితే అమ్మ ఎమోషనల్ అవుతుంది అని చెప్పేసి. అస్సలు కాదండి, నా ఉద్దేశం నా బాధ అది కాదు. ఎందుకు వాళ్ళు అలా మాట్లాడుతున్నారు, ఎందుకు అసలు ఎవరితో ఎలా మాట్లాడాలో ఎలా ప్రవర్తించాలో ఇలాంటి కనీస కామన్ సెన్స్ కూడా లేకుండా ఎలా పెరుగుతున్నారు, వీళ్ళని ఎవరు పెంచుతున్నారు, ఎందుకు ఇలా తయారవుతున్నారు ఏంటి అని ఈ సమాజం పట్ల కాస్త కొస్తో నాకు బాధ్యత ఉంది అని అనుకుంటూ చాలా బాధేస్తుందండి నాకు. అది వేరే విషయం. నేనైతే నిజంగా ఆ విషయం మీద నేను వీడియో చేద్దామని అనుకున్నాను ఈరోజు, కానీ ఇది ఇంకో విషయం అండి. నిజంగా నిన్నటి నుంచి నేను చూస్తున్నాను, వింటున్నాను, చాలా సోషల్ మీడియాలో అయితే నేను చాలా మంది వీడియోస్ చేసి పెడుతున్నారు. వాళ్ళు చేయడం గురించి కాదండి, ఏంటండి అసలు ఆ విషయం అది ఏంటి, ఎవరు పి హనుమంత్ అంట, నేను ఇప్పటి వరకు వినలేదు, ఫస్ట్ టైం వింటున్నానండి. రోస్టింగ్ ఛానల్ అంట. ఏంటండి రోస్టింగ్ ఛానల్ ఏంటండి అసలు? ఆ ఛానల్ అంటే రోస్టింగ్ అంటేనే నాకు అర్థం కాలేదు నిజంగా, ఇప్పటికే అర్థం కాలేదులేండి. కానీ నేను ఎప్పుడు అలాంటివి చూడలేదు, చూస్తే అర్థమయ్యేదేమో. రోస్టింగ్ ఛానల్ ఏంటండి? సరే ఓకే, ఏదో ఒక ఫన్ చేస్తున్నారు, కామెడీ చేస్తున్నారు వ్యూస్ కోసం అని అనుకోవచ్చు. ఒక చిన్న పాపని ఒక తండ్రిని కూడా రోస్టింగ్ చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చైల్డ్ అబ్యూజ్డ్గా ఆ రకరకాల మాటలు, సెక్సువల్గా ఏం మాటలండి అవి. నిజంగా చూస్తే కడుపు రగిలిపోయిందండి నిజంగా నాకైతేని. చాలా అంటే చాలా కోపం వచ్చింది. అట్ the same time చాలా బాధేసింది. ఏమిటి అసలు, ఎందుకు ఇలా తయారవుతున్నారు? మళ్ళీ వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అంటండి, అది కూడా విన్నాను నేను. అది అవునా కాదా అన్నది పూర్తిగా నాకు తెలియదు అనుకోండి. చదువు రాని వాళ్ళు, ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు అంటే వాళ్ళే చాలా మర్యాదగా ఉంటారండి, చాలా ప్రేమగా ఉంటారు, పిల్లల పట్ల ఎంతో అంత ప్రేమగా ఉంటారు, ప్రాణాలు ఇచ్చేస్తారు నమ్మారంటే ఎవరినైనా సరే. కానీ వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యుండి అన్నీ తెలుసుండి చదువుకుని చదువు విజ్ఞానం ఎక్కడ పెట్టారండి ఈ చదువునంతా? 4 ఏళ్ల పాప మీద ఒక తండ్రి మీద అలాంటి రోస్టింగా? అంత చెత్తనా, అంత చెదారమా, అంత చండాలంగా తయారవుతుందా మన సమాజం? నిజంగా నాకు ఇదివరకైతే అసలు ఇలాంటివి ఏమీ తెలియదండి. మాది చాలా చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో నేను మామూలు సాధారణ హౌస్ వైఫ్ అనమాట. అయితే ఛానల్ ఏదో మామూలుగా స్టార్ట్ చేసుకున్నాను. ఏదో నాకు కొంచెం ముగ్గులు వచ్చు, నాకు వంటలు అవి వచ్చు, కొంచెం ఏదో నాకు తెలిసిన మంచి విషయాలు నేను చుట్టుపక్కల వాళ్ళకి చెప్పేదాన్ని, అదేదో వీడియో ద్వారా చెప్పచ్చు, నా పూజా వీడియోలు అవన్నీ కూడా చూపించవచ్చు అనే ఉద్దేశంతో నేనైతే ఛానల్ స్టార్ట్ చేశానండి. కానీ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే అసలు ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి అనే క్రమంలో మనం యూట్యూబ్ని అయితే తిరిగేస్తూ ఉంటాం. ఆ తిరిగేసేటప్పుడు ఇలాంటి వీడియోలు కనిపిస్తున్నాయండి. నిజంగా నిన్నటి నుంచి నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది. మార్నింగ్ నుంచి వీడియో చేయాలా వద్దా, చేయాలి చేయాలి, ఆ బాధ్యత మనకుంది. కానీ చేస్తే మళ్ళీ అది ఒకవేళ దాని మీద కేసు కంప్లైంట్లు అన్ని వెళ్ళాయని అంటున్నారు, దాన్ని డిలీట్ చేయొచ్చు. మళ్ళీ మనం దీన్ని స్ప్రెడ్ చేసిన వాళ్ళం అవుతామా, ఇలాంటి విషయం చెప్పడం అంత కరెక్టా కాదా అని నేనైతే చాలా ఆలోచించాను. కానీ చెప్పాను కదండి, సమాజం పట్ల ఎంతో కొంత బాధ్యత ఒక అమ్మగా నాకు ఉంది, ఒక ఇండియన్గా, ముఖ్యంగా ఒక ఇండియన్గా. ఇండియన్స్ అంటేనే ఇతర దేశాలన్నింటిలోనూ ఒక రకమైన గౌరవం ఉంటదండి. మన కట్టు బొట్టు, మనం మాట్లాడే తీరు, మన మర్యాద, మన సంస్కృతి సాంప్రదాయాలంటే వాళ్ళందరికీ ఎంతో ఇష్టం. నేను చాలా వీడియోస్ లో చూస్తూ ఉంటాను, విదేశీయులు హరే రామ హరే కృష్ణ అంటూ ఎంతో చక్కగా చక్కగా మన దేవుళ్ళను స్తుతించుకుంటూ ఎంత మర్యాదగా మనలాగా చీరలు కట్టుకుని, మనలాగా బొట్లు పెట్టుకుని, చక్కగా పువ్వులు పెట్టుకుని వాళ్ళందరూ మన సంస్కృతిని సాంప్రదాయాన్ని వాళ్ళు అనుసరిస్తా ఉంటే మన వాళ్ళకి ఏంటండి ఈ పోయే కాలం? ఇప్పుడు ఇది ఎలా వెళ్తుందండి బయటికి? ఆ ఇండియన్స్ ఎంత చండాలమా, ఇంత చెత్త, ఇంత దరిద్రంగా ఉంటారా? తండ్రి కూతుళ్ళను, అది కూడా చిన్న పాప, 4 ఇయర్స్ పాప. వాడు మనిషా? చాలా అంటే చాలా కోపం వస్తుందండి. మీరేమైనా అనుకోండి, నాకైతే చాలా బాధేసింది. అందుకనే వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. ప్లీజ్ అండి, దీని గురించి వాడిని ఏం చేయాలి అన్నది మీకు అసలు అర్థమైందా నేను చెప్పింది? ఒకసారి మీరు ఇప్పుడు నా వీడియో చూసిన తర్వాత మీరు ఏమన్నా దాని గురించి యూట్యూబ్లో వెతికితే చాలా వీడియోలు అయితే దొరుకుతాయి అన్నమాట అండి. అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పింది అర్థమైనా అర్థం కాకపోయినా అది చాలా తప్పండి. అంటే ఇది ఒక్కటే ఛానల్ అని కాదులేండి, ఇలాంటి ఛానల్స్ చాలా ఉన్నాయి. కాకపోతే ఇది వైరల్ అయ్యింది కాబట్టి మనకి అందరికీ తెలిసింది. దానికి తోడు నిజంగా సాయి ధరమ్ తేజ్కి హ్యాట్సప్ చెప్పాలన్నమాట అండి. సాయి ధరమ్ తేజ్ గారు వెంటనే స్పందించి ఆ తెలంగాణ సీఎంకి, మన ఆంధ్ర సీఎంకి, డిప్యూటీ సీఎంలకి, అందరికీ, కమిషనర్లకి, వీళ్ళందరికీ కూడా ఆయన ట్వీట్ చేసి పోస్ట్ చేశారు. దీన్ని అరికట్టాలి మీరు, ఇది మన ఏంటి మన భారత్ సంస్కృతి సాంప్రదాయాల మీద కూడా పడే ప్రమాదం ఉంది అని చెప్పేసి ఆయన స్పందించిన తీరు చాలా నచ్చింది నాకు. ఎలాగైనా కొంచెం సెలబ్రిటీ అనే వాళ్ళు స్పందిస్తే కొంచెం ఫాస్ట్ గా వెళ్తుందండి. ఇది ఒక్కటే కాదు నాన్న, సాయి ధరమ్ తేజ్ గారు, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఏదైనా సరే ఎలాంటి విషయాల్లో కొంచెం త్వరగా స్పందించండి. మీలాంటి వాళ్ళు స్పందిస్తే త్వరగా ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే మన భారతీయుల సంస్కృతి సాంప్రదాయాలకే ఏమిటంటారు మచ్చ ఏర్పడిపోతుంది నాన్న. చాలా సంతోషం సాయి ధరమ్ తేజ్ గారు, మీరు స్పందించిన తీరు నాకు చాలా నచ్చింది. హ్యాట్సప్ మీకు. మీరు ఇలాంటి విషయాల్లో యాక్టర్స్ ఎవరైనా సరేనండి, ప్లీజ్ ఇలాంటి విషయాలు జరిగినప్పుడు త్వరగా స్పందించండి. మీరు స్పందిస్తే మంచిగా అది అరికట్టడానికి అవకాశం అయితే ఉంటది. ఇక నేను ఎలా చెప్తున్నానో నాకైతే తెలియదు, కానీ ఇదంతా కూడా నిజంగా నా బాధ అండి. ఒక ఇండియన్ గా నేను చాలా బాధపడుతున్నాను నిన్నటి నుంచి. అంతే కదండి, ఎథిక్స్ పట్ల, విలువల పట్ల, వావి వరుసల పట్ల కూడా నాకు చాలా అంటే చాలా బాధ ఉంటదండి. అసలు ఇప్పటి పిల్లలకి అదేమీ తెలియట్లేదు. మంచి వాళ్ళు, మంచి ఎడ్యుకేటెడ్, బాగా చదువుకుంటున్నారు అన్న వాళ్ళైతే ఓన్లీ వాళ్ళ బుక్స్ కి, ల్యాప్టాప్ కి పరిమితం అయిపోతున్నారు. వాళ్ళకి వరుసలు తెలియట్లేదు, ఎవరితో ఎలా మాట్లాడాలి అన్న తెలియదు. ఓన్లీ వాళ్ళు చదువుకోవడం, ఆ దాంతో పరిమితం అయిపోతున్నారు. లేదంటే ఇలా దారుణంగా తయారవుతున్నారండి. ఏమిటి, ఎందుకు ఇలా అవుతుంది, అసలు దీని అంతటికీ కారణం ఏంటి? వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి ఇలా ఎందుకు తయారవుతున్నారు? వీళ్ళు చదువుకున్న మూర్ఖులా? సిగ్గుపడాలండి, నిజంగా సిగ్గుపడాలి మనందరం కూడా. దీన్ని తీవ్రంగా అందరూ ఖండించాలి. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ మీ మీ అభిప్రాయాలను అయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి అమ్మా. ఇక బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి చెప్తున్నానండి, ఎందుకు బ్యాడ్ కామెంట్స్ పెట్టాలి? పని కట్టుకుని వచ్చి మిమ్మల్ని ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టమన్నారు? మీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి, రాకండి, చూడకండి. ఎవరు చూడమన్నారు మిమ్మల్ని? పని కట్టుకుని చూసి మీకు పని పాట లేదా? పని పాట లేకపోవడం అండి ఇది. ఇలా మీ ముందుకొచ్చి మాట్లాడాలంటే ఎంత టైం పట్టిందో తెలుసా నాకు? ఫ్రెష్ అయ్యి ఇంకా మేకప్ కూడా అలవాట్లేదు అనుకోండి, అదే మేకప్ వేసుకునే వాళ్ళకైతే ఇంకో 1 అవర్ ఎక్స్ట్రా పడుతుంది. ఎంత టైం పడుతుందండి ఇవన్నీ సెర్చ్ చేసుకోవడానికి? మాట్లాడితే పని పాట లేదా, వీడియోస్ చేస్తున్నారు, ఆ ఇంట్లో వాళ్ళని చూసుకోవడం తెలీదా? ఇలా అంటే వీడియోస్కి అయితే ఇప్పటి వరకు దేవుడి దేవాలు అలాంటి కామెంట్స్ రాలేదు కానండి, లైవ్ లో అయితే దారుణంగా మాట్లాడుతున్నారు. కాకపోతే ఒక్కళ్ళు ఒక్క చీడ పురుగు అంతేలేండి. ఇప్పుడు వర్షాకాలం ఎక్కడ చూసినా గొంగల పురుగులు పట్టేస్తున్నాయి. అలాంటి గొంగల పురుగులు లాంటి చీడ పురుగులు ఎవరో ఒకళ్ళు ఉండాలండి. మిగతా పిల్లలందరూ అయితే చాలా అంటే చాలా ఓన్ చేసేసుకుంటున్నారండి. అమ్మగా, అమ్మమ్మగా, అక్కగా, చెల్లిగా, స్పెషల్లీ ఒక కూతురుగా నాకు ఈ లైవ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా అమ్మ లేదు అన్న లోటు తీరిపోయిందండి. నిజంగా నాకు 4 ఇయర్స్ బ్యాక్ మేము అమ్మను కోల్పోవడం జరిగింది. అప్పటి నుంచి నేను బాధపడని రోజు అంటూ లేదు. కానీ ఈ లైవ్ ద్వారా నాకు ఒక అమ్మ దొరికింది. ఎంతో మంది తోబుట్టువులు దొరికారండి నాకు. I'm very happy. ఎంత సంతోషంలో ఉన్నప్పుడు అలాంటి చెత్త వెధవల గురించి అయితే నేను అస్సలు పట్టించుకోనండి. చెప్తున్నాను కదా, నేను పట్టించుకునేదల్లా వాళ్ళు ఎందుకు అలా తయారవుతున్నారు, ఒక అమ్మలాంటి నన్ను అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టగలుగుతున్నారు అంటే ఆడపిల్లల్ని ఇంకెంత దారుణంగా చూస్తారు వీళ్ళన్న బాధ ఆవేదనే తప్ప నన్ను అన్నారని అస్సలు కాదండి. చాలా మాట్లాడేసినట్టున్నాను, సారీ ఏమనుకోవద్దు. తప్పుగా మాట్లాడాను అని అనిపిస్తే సారీ అండి, ఏమనుకోవద్దు. ఇది నా బాధ, నా ఆవేదన మాత్రమే. ప్లీజ్ అండి, వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాంటి ఛానల్స్ ఇంకా చాలానే ఉన్నాయండి, ఆ ఒక్క ఛానల్ అనే కాదు. అలాంటి ఛానల్స్ మీద ప్లీజ్ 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 ప్రభుత్వాలు చర్య తీసుకోండి. లేదంటే మన సమాజానికే మచ్చ అండ్ మన సమాజ భావితరాలకు కూడా ఎథిక్స్ అనేవి లేకుండా పోతాయి. ఇదొక్కటే నేను చెప్పాలనుకుంటున్నానండి ఈ వీడియో ద్వారాగా.
ఇక్కడ సాయి ధరమ్ తేజ్ గారు ట్వీట్ని కూడా యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి, మీకే అర్థమవుతుంది.
అందరికీ నమస్కారం. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. బాయ్ అండి.